Hey, happy anniversary, Bhagi.
Thank you. Wish you the Same.
Miss you.
Miss you too. Hello అండి, welcome to Hethvika Talks. ఇది మా పెళ్లి రోజు వ్లాగ్ అండి. తమ్నైల్ చూస్తే అర్థమయ్యింది కదా, నేను పెళ్లి రోజుకి ఎక్కడ షాపింగ్ చేశాను అనేది 1 మినిట్లో షార్ట్ అండ్ స్వీట్గా చూపించేస్తాను, చూసేయండి. నేను మాంగళ్యాకి వెళ్ళి షాపింగ్ చేశానండి. నేను శారీ కొనలేదండి, మెటీరియల్ are top తీసుకుందామని వెళ్ళాను. టాప్స్ చూశాను, అంతగా ఏం నచ్చలేదు. సో మెటీరియల్స్ చూశాను అనమాట. నాకు ఈ మెరూన్ డ్రెస్ నచ్చిందండి, మా వారికి ఈ డ్రెస్ నచ్చింది. సో పెట్టుకొని చూస్తున్నాను అనమాట ఏది బాగుందా అని. ఈ బ్లూలో ఇంకొకటి అది. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్కి నచ్చిన డ్రెస్సే తీసుకున్నా అండి, ఈ బ్లూ కలర్ది. ఇది కాంబినేషన్ నాకు ఎలాగో లేదని ఈ డ్రెస్ తీసుకున్నాను. అందులో ఇది ఇంకొక కలర్ అనమాట. హాఫ్ అన్ అవర్లో మా షాపింగ్ అయిపోయిందండి. పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టి వచ్చామన్నమాట. సో వాడు లేస్తాడని గబగబా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈ డ్రెస్ని బోటిక్లో ఇచ్చి రావాలండి స్టిచ్చింగ్కి. సో ఇచ్చేసాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ముందర నెక్ పెట్టేకి ఏం లేదు, జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసింది. వెనకాల ఒక డిజైన్ పెట్టి బటన్ పెట్టింది. ఇంకా ప్యాంట్ నార్మల్. ఇంకా మా హస్బెండ్ కూడా షాపింగ్ చేశాడండి, షర్ట్ తీసుకున్నాడు. వారం నుండి చెప్తా అంటే పెళ్లి రోజు ముందు రోజు తెచ్చుకున్నాడండి shirt pant.
Hey, happy anniversary, Bhagi.
Thank you. Wish you the Same.
Miss you.
Miss you too. ఇంకా పెళ్లి రోజుకు మామూలుగా ఏవేవో ప్లాన్స్ చేసుకున్నామండి, అన్నీ తారుమారయ్యాయి. ఇంకా కామన్ కదా, అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయ్యింది. మా హస్బెండ్కి పని ఉండడం వల్ల వెళ్ళాడండి మార్నింగ్. సో నేను మార్నింగ్ పూజ ఏం చేయలేదు, ఇంకా ఈవినింగ్ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకొని టెంకాయ కొట్టుకున్నాను. మా పిల్లలు చూడండి, నేను పూజ చేసే చూసి వాళ్ళు అదే చేస్తున్నారు ఇద్దరు. వాడు గుంజీలు తీస్తున్నాడు.
వచ్చిన అక్క పులుతుంది.
ఎందుకు?
చూపిస్తా.
ఏం చూపిస్తా? వెళ్ళింది నీ డ్రెస్. ఎక్కడ పోతున్నాం మనం? ఆచికి. ఎక్కడికి?
హోటల్.
ఏం హోటల్? ఏం తింటావు?
సీతా హోటల్.
ఏం తింటావు ఎట్వి? ఏం తింటావు చెప్పు.
చికెన్.
సాటర్డే ఈరోజు, నో చికెన్.
Leg piece, leg piece sir.
Veg తినాలి ఏదన్నా. టియాష్, నీ డ్రెస్ భలే ఉంది నాన్న. టియాన్ష్. టియాష్, నీ డ్రెస్ భలే ఉంది నాన్న. టియాన్ష్, మమ్మ కళ్ళ చూడు.
నీళ్ళేవి, నీళ్ళేవి? ఏంది దాటి అంష్ అక్క ఏందో చూపిస్తుందంట. ఎక్కడున్నాయి? ఏంటివి పావురాలు? ఇక్కడ ఉండనా? ఎవరిదో ఫంక్షన్ జరిగింది.
ఏంది ఏంది? మనం చూద్దాం దా, దా.
ఇక్కడికి రా పోటీ అంష్.
దా నాన్న. దారా.
వాడు నీళ్ళు ఉన్నాయని భయపడతాడు.
వస్తానే ఉంటాయి రీసైకిల్ అవి. ఏ, రాలే.
ఏం తింటావు?
కమ్ కమ్.
ఇంకా ఫైనల్గా మా హస్బెండ్కి పని అయిపోవడం వల్ల అలా బయటకు వచ్చామండి. మయూర గార్డెన్స్కి వెళ్ళాం, రెస్టారెంట్కి. మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు సాటర్డే, ఇంకా వెజ్జే తినాలి, నాన్ వెజ్ తినేయట్లేదు. కానీ మా పాప నాన్ వెజ్ అడుగుతుంది, లెగ్ పీస్ కావాలా, లెగ్ పీస్ కావాలా అని. నేను వద్దంటున్నాను. మా హస్బెండ్ నీకు ఏది నచ్చితే అది తిన్నానా అని ధైర్యం చెప్తున్నాడు. నేనైతే వద్దే వద్దు అని, ఎందుకంటే మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అండి. సో అందుకని నేను వద్దని చెప్తున్నాను. మా హస్బెండ్ పిల్లలకి అవేం నేర్పించొద్దు, వాళ్ళకి నచ్చినట్టు ఉండని అని నాకు చెప్తున్నాడు. ఇంకా మెనూ చూస్తున్నామండి ఏం తినాలని. ఇంకా వెజ్లో ఏముంటాయండి, వెజ్ రైస్ కానీ ఇంకా లేదంటే బటర్ నాన్, నాన్స్ అవి తినాలి. సో ఇంకా బటర్ నాన్ అనుకున్నాము. తర్వాత కడాయి వెజ్ కానీ మేతి చామన్ అనుకున్నాము. మా హస్బెండ్ మేతి చామన్ బాగుంటుందని చెప్పాడు. ఇంకా సరే అని అది ఆర్డర్ ఇచ్చాక వాళ్ళ వెయిటర్స్ని అడిగామన్నమాట, ఇక్కడ ఏం స్పెషల్, ఏది బాగుంటుంది అని. వాళ్ళు ఒక కర్రీ సజెస్ట్ చేశారండి, రెఫర్ చేశారు, అది బాగుంటుంది, 2 టైప్స్ వస్తుంది కర్రీ, బాగుంటుంది మేడం అన్నారు. సో అదే ఆర్డర్ చేసామన్నమాట. ఇక్కడేమో మామ్స్ అండ్ డేటింగ్ అయితే అక్కడ ఫాదర్ అండ్ డాటర్ డేటింగ్ లాగా ఉందండి ఇద్దరు.
ఇద్దరు చూడండి ఆనియన్ మీద సాల్ట్ అండ్ పెప్పర్ చల్లుకొని తింటున్నారనమాట. కానీ మా పాప కళ్ళలో పడింది పాపము, కానీ ఏం ఏడవలేదు, కామ్ అయిపోయింది. ఈ రెస్టారెంట్కి మేము చాలాసార్లు వచ్చామండి. పాప చిన్నగా ఉన్నప్పుడు కూడా వచ్చాము, తనకు గుర్తుందో లేదో. ఇంకా మా చిన్నోడైతే ఇంట్లో ఏం తినలేదండి, తినకుండా వచ్చాడు. ఏం తినిపించినా ఎండలకో ఏమో వాడు ఏం తినలేదు, వాటర్ తాగుతూనే ఉన్నాడు. రెస్టారెంట్లో సతాయిస్తాడనుకున్నా కానీ ఏం సతాయించలేదు. వాళ్ళు రెఫర్ చేసిన కర్రీ ఇదే అండి, మకాయ్ మటర్ పన్నీర్ బాగుందండి. ఈ రెస్టారెంట్ బాగుంటుందండి. వాళ్ళ థీమ్ చూడండి, స్నో థీమ్. ఇంకా మా పాప చికెన్ వద్దు వద్దు అన్నా కానీ ఇంకా రెస్టారెంట్ సర్వర్ తీసుకొని వచ్చి ఒక లెగ్ పీస్ ఇచ్చాడండి. ఈ రెస్టారెంట్ పిల్లలకైతే బాగుంటుందండి. అక్కడ స్క్రీన్ కూడా పెట్టారు, నేను రికార్డ్ చేయలేదు కాపీరైట్ పడుతుందని. స్క్రీన్ కూడా ఒకటి ఉంది, సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటారు. అపియరెన్స్ అనేది బాగుంటుంది, సీటింగ్ కూడా బాగుంటుందండి ఇక్కడ. ఇంకా మేము ఒక సూప్ ఆర్డర్ చేసుకున్నాము, నేను మా హస్బెండ్ ఇద్దరము. ఇంకా మా హేత్వి లెగ్ పీస్ని అయితే భలే ఎంజాయ్ చేస్తూ ఉంది సాస్లో డిప్ చేసుకొని. ఇంకా మేము ఆర్డర్ చేసిన బటర్ నాన్ కూడా వచ్చేసిందండి. ఇదే మేతి మటర్ పనీర్ బాగుందండి. 2 టైప్స్ కర్రీస్ ఇచ్చారు. ఇంకా మా పాపకు బాబుకు కూడా కొంచెం కర్డ్ రైస్ తినిపించేసాను. మళ్ళీ ఆకలి వేస్తుందని నిద్రలో నిద్రపోతారు ఇంకా. సో ఇక్కడ వేరే వాళ్ళు పరిచయం అయ్యారండి, చిన్న బేబీ వాళ్ళు. ఇంకా మేము తినింది అరగడానికి ఒక లైమ్ సోడా అనేది చెప్పుకున్నాము. నేను మా హస్బెండ్ హాఫ్ హాఫ్ తాగేసాము. మా పాప అయితే అటు ఇటు తిరుగుతూనే ఉందండి, ఒక చోట ఉండకుండా. వాళ్ళేనండి వెనకాల వెళ్తున్నారు కదా, వాళ్ళే పరిచయం అయ్యారు మాకు. బాగా ఆడుకుంది మా పాప వాళ్ళ బేబీతో. ఇక్కడ మా హేత్వి చూడండి, ఒక చోట ఉండకుండా తిరుగుతూనే ఉంది అటు ఇటు. పిల్లలకైతే బాగుందండి ఇక్కడ. ఇంకా ఫైనల్గా లాస్ట్లో ఇవైతే ఎవ్వరు మర్చిపోరు, ఖచ్చితంగా ఇవి కొన్నైనా తీసుకొని వెళ్తారు. ఇలా జరిగిందండి మా పెళ్లి రోజు. అసలు రెస్టారెంట్కి వెళ్తామని అనుకోలేదు, మా హస్బెండ్ కుదురుతుందో లేదో అని. సో ఫైనల్గా కుదిరింది. అలా పిల్లలతో బయటకు వచ్చాము. ఇంకా మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి ఇవి ఏప్రిల్కి. ఇంకా ఇంకా పెళ్లి రోజులు చాలా జరుపుకోవాలని మా హస్బెండ్తో కలిసి ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to Hethvika Talks. Please subscribe చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.